జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలోని రింగు బస్తీ పరిసర ప్రాంతాల్లో బాలానగర్ డిసిపి సురేష్ కుమార్ ఆధ్వర్యంలో కార్డెన్ సర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. 40 టీములుగా విడిపోయి 348 పోలీస్ సిబ్బందితో కలిసి సెర్చ్ ఆపరేషన్ నాకాబందీని నిర్వహించారు. ఈ సందర్భంగా బాలానగర్ డిసిపి సురేష్ కుమార్ మాట్లాడుతూ రింగ్ బస్తీ పరిసర ప్రాంతాల్లో హైదరాబాద్ ప్రజలతో పాటు వివిధ రాష్ట్రాలకు చెందిన ప్రజలు ఇక్కడ నివసిస్తున్నారని, శాంతి భద్రత విషయంలో ఎటువంటి విఘాతం కలగకుండా చూసేందుకే ముందస్తుగా తనిఖీలు నిర్వహించామని తెలిపారు. వివిధ రాష్ట్రాల్లో గన్ కల్చర్ పెరిగిపోయిన నేపథ్యంలో మన దగ్గర ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసేందుకే ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ నివసిస్తున్న వారి వివరాలను సేకరించడంతో పాటు వారిపైన నిఘాను ఏర్పాటు చేసి ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలకు జరగకుండా చూస్తామని అన్నారు.
ऐसे नहीं, ऑनलाइन ऑनलाइन इसका देखो, ये मेरा जीत है।
ये रखो मीरा शर्मा। प्रेम कुमार शर्मा, क्या काम करते हैं हम? इधर इधर ही करते हैं, इधर ये शर्मा कौन है? बच्चा मुन्ना शर्मा, रियान शर्मा।
ఈ కాగితాలు తీసుకో, కాగితాలు తీసుకొని ముందు లేదు వెనకాల లేదు నంబరు, బండి కాగితాలు తీసుకొచ్చి ఇస్తాం.
पापा का नाम हाँ?
स्वर्गीय बुद्धू सिंह।
स्वर्गीय बिंदु सिंह। क्या काम?
सिंह, बुद्धू सिंह।
बुद्धू सिंह। क्या काम करते हैं आप?
किरीमोल कंपनी में हम सिक्योरिटी।
कौन सा कंपनी?
किरीमोल।
आपका नाम? कृष्णा देवी। क्या माना? मियाँ बीबी। क्या बात है? मालिक है।
ఎంత?
ఇక్కడ ఉంది సార్ ఆధార్. ఇక్కడ రెండు రెండు అడ్రస్. ఇక్కడ ఈ అడ్రస్, ఇక్కడ ఇదేమో బీహార్ అడ్రస్. कौन सा है अपडेट वाला? ये है, ये అదే ఆహా, నార్మల్ అయితే బీహార్ అని రాసుకోవాలి సార్. రెండు ఎట్లా ఆధార్ జనరేట్ సేమ్ నెంబర్ కానీ ఇది అప్డేట్ చేయాలి, అప్డేట్.
ఆధార్ నెంబర్ చెప్పమా?
నాకు తెలియదు సార్, ఇది రాసుకో.
సైబరాబాద్ సిపి గారి ఆదేశాల మేరకు రాష్ట్రంలో గత 2-3 రోజులుగా జరిగినటువంటి ఈ శాంతి భద్రతల సంఘటనల మీద ఒక రివ్యూ తీసుకొని సిపి గారు ఆదేశించడం జరిగింది. దాని ప్రకారం ఏంటంటే ఒక 348 మెంబర్స్ స్టాఫ్, దాంట్లో ఒక డీసీపీ, నేను, మా అడిషనల్ డీసీపీ గారు, ఎస్ఓటి నుంచి ఒక అడిషనల్ డీసీపీ, ట్రాఫిక్ నుంచి ఒక ఏసీపీ, అదేవిధంగా law and order Balanagar and Kukatpally ACPs ముగ్గురు, ఒక 11 మంది సిఐలు, 39 మంది ఎస్ఐలు, head constables, ASIs, PCs 245, women పీసీలు 35, మొత్తం కలిపి 338 మెంబర్స్ స్టాఫ్ తోటి జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో రింగ్ బస్తీ అనే ప్రాంతం ఉంది. ఇక్కడ ఎక్కువగా అవుట్ సైడర్స్ అంటే హైదరాబాద్కి చెందిన వాళ్ళు, అది ఈ స్టేట్ కావచ్చు, లేదంటే ఈ స్టేట్లో ఉన్న వేరే ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, అదర్ స్టేట్స్ కావచ్చు, ఎస్పెషల్లీ యూపీ, బీహార్, రాజస్థాన్ నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువగా ఉండి ఇక్కడ కొద్దిగా law and order problems create అయ్యే అవకాశం ఉంది. అపరిచితులు ఎక్కువగా తిరుగుతున్నారు. ఒకవేళ అదర్ స్టేట్స్లో వెపన్ కల్చర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అలాంటిది ఏమైనా ఉందేమో అనే ముందస్తు సమాచారం మేరకు ఈరోజు మేము ఒక కార్డన్ అండ్ సెర్చ్, నాకాబందీ అండ్ అదర్ స్టేట్ పర్సన్స్ వాళ్ళ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా సేకరించడం జరుగుతూ ఉంది. దీనికోసం మనం ఒక 40 టీమ్స్ చేసుకున్నాము. ఈచ్ టీంలో ఒక 4 మెంబర్స్ ఉంటారు. ఒక ప్రతి ఎస్ఐకి 2 టీములు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఒక ప్రతి సిఐకి ఒక 4 ఎస్ఐలు, ప్రతి సిఐ కింద 4 ఎస్ఐలు, 8 టీమ్స్ ఉంటాయి. ప్రతి ఏసీపీ కింద ఒక 5 సిఐలు, 10 మంది ఎస్ఐలు, 20 టీమ్స్ ఉంటాయి. ఆ విధంగా ఈ ఏరియానంతని దాదాపుగా ఒక 1.5-2 కిలోమీటర్ రేడియస్లో ఉన్న ఏరియా ఇది. దీంట్లో 1200 హౌజెస్ ఉన్నాయి. దాదాపుగా ఒక 3000 నుంచి 3500 కుటుంబాలు ఉన్నాయని చెప్తున్నారు. దాదాపుగా ఒక 15,000 జనాభా ఉన్నారు. వీళ్ళందరినీ కూడా డీటెయిల్గా చెక్ చేసి వాళ్ళ డీటెయిల్స్ తీసుకొని వాళ్ళ ప్రొఫెషన్ ఏంటి, వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉంటున్నారు, వాళ్ళ ఏజెస్ ఏంటి, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారు, వాళ్ళ హౌస్ ఓనర్ పేరేంటి, కుటుంబ పెద్ద పేరేంటి, వాళ్ళ Aadhaar card details, phone numbers అన్నీ తీసుకొని వాటిని ఎన్యూమరేట్ చేసుకొని వాటిని అనలైజ్ చేసి ఎవరైనా అవుట్ సైడర్స్ ఉంటే వాళ్ళని కౌన్సిలింగ్ చేసి వాళ్ళ వివరాలు తీసుకునే దానికి ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఇది ఈరోజు ఒక 3 గంటలు 3.5 గంటల పాటు జరుగుతూ ఉంది ఈ కార్యక్రమం. ఇది సైబరాబాద్ వ్యాప్తంగా ఈ వీక్ నుంచి చేయబడుతుందని మా సిపి గారు చెప్పినారు. Thank you అన్న.